ఉంది. हाँ सर, मैं सच बोल रहा हूँ, ట్రస్ట్ మీ. కరెన్సీ చెస్ట్ కింద ఒక సీక్రెట్ లాకరు ఉంది. అందులోనే ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ ఉంది.
కమిషనర్ సార్, ఇప్పుడు చెప్పండి, నేను బ్యాంకుని దోచుకోవడానికి వచ్చానా లేదా వీళ్ళు బ్యాంకును అడ్డం పెట్టుకుని దోచుకుంటున్నారా?
సార్, ట్రాఫిక్ కెమెరాస్ కూడా చెక్ చేసాం సార్. చైర్మన్ వైజాగ్ వచ్చిన ప్రతిసారి రాత్రి వేళ ఒక కంటైనర్ వచ్చింది సార్.
చైర్మన్ పద్దెనిమిది సార్లు బ్యాంకుకి వచ్చి వెళ్ళాడు. వచ్చి వెళ్ళిన ప్రతిసారి ఓ కంటైనర్ వచ్చి వెళ్ళింది. బ్యాంకు సీసీటీవీ ఫుటేజ్ ఎరేజ్ అయింది. దీని అర్థం బ్యాంకు లోపల ఉండాల్సిన ఆ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు లేవు.